biggboss season 9 నిన్న రాత్రి ఎపిసోడ్ పూర్తయిన తర్వాత ఈ రోజు మొదటి ప్రోమోకి సంబంధించిన ఓ స్మాల్ ప్రోమోనైతే స్టార్ మా రిలీజ్ చేసింది. అయితే ఈ ప్రోమో ఏంటి అంటే తనూజ అలానే సుమన్ శెట్టి గారికి సంబంధించిన టాస్క్ అప్డేట్ అన్నమాట. అయితే మనకి ప్రోమో రిలీజ్ చేసే ముందు లైవ్లో కూడా ఈ గేమ్ అయితే టెలికాస్ట్ అయిపోయిందనమాట. ఈ టాస్క్ని టెలికాస్ట్ చేసేసారు. ఆ లైవ్లో ఆల్రెడీ చాలామంది లైవ్ చూసిన వాళ్ళు చూసే ఉంటారు. తనూజ అలానే సుమన్ శెట్టి గారికి సంబంధించి బ్యాలెన్స్ the barrier అని చెప్పి ఓ టాస్క్ అయితే పెట్టడం జరిగింది. గార్డెన్ ఏరియాలో ట్యాప్ నుంచి వాటర్ వాళ్ళకి సంబంధించిన బ్యారియర్లో పడుతూ ఉంటుందన్నమాట. అంటే కంటెస్టెంట్స్కి ఇది సపోర్టింగ్ టాస్క్ లెక్క తనూజ అలానే సుమన్ శెట్టి గారికి. కంటెస్టెంట్స్ సపోర్ట్ బట్టే వాళ్ళ బ్యారియర్ని బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు థ్రెడ్స్తోని. ఇక సుమన్ శెట్టి తనూజ ఇద్దరు కూడా ఆ చేత్తో ఆ రోప్స్ని బ్యాలెన్స్ పట్టుకొని ఉంటూ ఉంటే ఎవరైతే కంటెస్టెంట్స్ మిగిలిన కంటెస్టెంట్స్ ఉన్నారో హౌస్లో ఎవరిని టికెట్ ఫినాలేలో చూడాలనుకుంటున్నారో వాళ్ళని వదిలేసి మిగతా ఆపోజిట్లో ఉన్న కంటెస్టెంట్స్ ట్యాప్ని తిప్పుతూ ఆ బ్యారియర్ని ఫిల్ చేయాలని చెప్పారు. అంటే పైన వాటర్ వెయిట్ పెరుగుతూ ఉంటే కింద ఆ థ్రెడ్స్తో వీళ్ళు ఎంతసేపు బ్యాలెన్స్ చేస్తారు అన్నది టాస్క్ అనమాట. So time based plus supporting task ఇది. హౌస్లో నిన్న లైవ్లో ఈ గేమ్ చూసినప్పుడు ఏమవుతుందంటే biggboss ఈ గేమ్కి సంబంధించి అప్డేట్ చెప్పిన తర్వాత కంటెస్టెంట్స్ ఇద్దరు ఎవరైతే టాస్క్లో ఉన్నారో తనూజ ఇక సుమన్ శెట్టి ఇద్దరు కూడా మిగతా కంటెస్టెంట్స్ని మాకు సపోర్ట్ చేయండి అని అడుగుతారనమాట. అప్పుడు కళ్యాణ్ సపోర్ట్ ఆబ్వియస్లీ తనూజనే. మనము ఇంకా హౌస్లో సుమన్ శెట్టి గారు అయితే కళ్యాణ్ అడిగింది కూడా లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఫిక్స్ అయిపోయాడు కళ్యాణ్ కానీ తనూజ కానీ ఇద్దరు ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలని. టాప్ కంటెస్టెంట్స్ ఇద్దరు కూడా వాళ్ళ ఫ్రెండ్లీ బాండ్తో వాళ్ళు ఫిక్స్గా ఉన్నారు. రీతు ఎలా డిమాన్ ఇద్దరు ఎలా ఉన్నారు, ప్రెజెంట్ కళ్యాణ్ తనూజ అలానే ఉన్నారని చెప్పాలి హౌస్లో. ఇకపోతే భరణి గారి దగ్గరికి వెళ్ళి సుమన్ శెట్టి గారు అడుగుతారనమాట, అన్న మీరు నాకే సపోర్ట్ చేయాలన్న, ప్లీజ్ అన్న, మీరు తనూజ ఉందని మళ్ళీ తనూజకు సపోర్ట్ చేయకండి, నేను ఈ టాస్క్లో ఎలా అయినా గెలవాలని సుమన్ శెట్టి గారు చెప్తే సరేరా నేను చేస్తానులే నీకు అంటే అప్పుడు తనూజ కూడా వచ్చి భరణి గారిని అడిగితే లేదు ఆల్రెడీ సుమన్ నాకు చెప్పాడమ్మా, చూస్తాను ఆ టైం బట్టి అన్నట్టుగా వదిలేశారు. ఇక డీమన్ని కూడా తనూజ అడుగుతుంది. అప్పుడు డీమన్ అంటాడు చూస్తాను సుమన్ శెట్టి గారికి ఎవ్వరు సపోర్ట్ చేయకపోతే నేను ఆయనకు సపోర్ట్ చేస్తాను, ఎవరైనా ఆయనకు సపోర్ట్ చేస్తే నేను నీకు సపోర్ట్ చేస్తానని డీమన్ చెప్తాడు. ఇక రీతు అంటుంది లేదు నేను నీకే సపోర్ట్ చేస్తాలే తనూజ అంటూ రీతు సపోర్ట్ అయితే తనూజకే, ఇమాన్యుయల్ సపోర్ట్ కూడా తనూజకే హౌస్లో. ఇక సంజన సంచాలక్గా ఉందన్నమాట. మరి సంజన ఈ టాస్క్లో సపోర్టింగ్గా పర్ఫామ్ చేసిందా లేదా అన్నది ఐడియా లేదు, బట్ she సంచాలక్ హౌస్లోని. అయితే ఈ కంటెస్టెంట్స్ ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటూ ఆ బ్యారియర్ని ఫిల్ చేయాలి. అయితే నాకు తెలిసి ఎక్కువ మంది వాటర్ తనూజ దానిలో ఫిల్ చేయడం వల్ల తనూజకి వెయిట్ ఎక్కువైంది అనుకుంటా. సో తనూజ ఆ వెయిట్ని క్యారీ చేయలేక థ్రెడ్స్ని అయితే వదిలేస్తుంది. దానివల్ల సుమన్ శెట్టి గారు అయితే విన్ అయ్యారు ఈ టాస్క్లో. తనుజ ఆల్రెడీ ఈ టాస్క్లో అవుట్ అవ్వడం వల్ల టికెట్ టు ఫినాలే రేస్ నుంచి తనుజ అవుట్ అయిపోయింది. సంజన అలానే Tanuja now ticket to race నుంచి వీళ్ళిద్దరూ తప్పుకున్నారు. ఇక మిగతా కంటెస్టెంట్స్కి మళ్ళీ సుమన్ శెట్టి గారు, కళ్యాణ్ అలానే డిమని సెలెక్ట్ చేసుకుంటారు. అది ఈరోజు మన సెకండ్ ప్రోమోగా రిలీజ్ అవుతుంది. వాళ్ళిద్దరికి సంబంధించిన వాళ్ళిద్దరికి బిగ్ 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 ఫైట్ అయిందంట. చాలా చాలా పెద్ద ఫైట్ జరిగిందంట. సో టాస్క్ వైజ్గా జరిగిందంట. అలానే కొన్ని బీప్స్ కూడా ఉన్నాయి అంటున్నారు. మరి చూడాలి వాళ్ళు ఎలాంటి ఫైట్ చేసుకున్నారు అన్నది. ఈరోజు ఇదే మొదటి ప్రోమో, నిన్న రాత్రి జరిగిన టాస్క్. రాత్రి ఆల్రెడీ లైవ్లో చాలామంది చూసేసి ఉంటారు. నేను కూడా లైవ్లో నిన్న రాత్రి చూసేసాను. సో ఆ టాస్క్కి సంబంధించిన అప్డేట్ అనమాట. వీళ్ళు 100% ఎఫర్ట్స్ పెట్టినా సరే గెలవలేకపోయారు. కళ్యాణ్ తనుజ హోల్డ్ చేయి హోల్డ్ చేయి అని అరుస్తున్నా సరే అవ్వలేదు. మరి మీకేమనిపిస్తుంది అన్నది కామెంట్స్లో చెప్పండి.